ఆచార్య చాణక్యులు గొప్ప పండితులు. ఆయన మానవాళికి ఉపయోగపడే అనేక విషయాల గురించి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా వైవాహిక జీవితం, భార్యాభర్తలకు సంబంధించిన చాలా విషయాలను కూడా ఆయన తన చాణక్య నీతిలో ప్రస్తావించారు. అయితే భర్త భార్యకు చెప్పకూడని విషయాల గురించి తెలియజేశారు. అవి: భర్త తన భార్యకు ఎప్పుడూ తన ఆదాయానికి సంబంధించిన పూర్తి సమాచారం లేదా పెట్టుబడి వివరాలను చెప్పకూడదట. ఇది కొన్నిసార్లు అనవసర ఖర్చులకు దారితీస్తుంది. అలాగే భర్త తన బలహీనతలను ఎప్పుడూ భార్యతో పంచుకోకూడదు. దీని వలన భార్యకు మీపై ఉన్న నమ్మకం, ప్రేమ తగ్గే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా చాణక్యుడి ప్రకారం భర్త తన భార్యకు తనకు జరిగిన అవమానకర విషయాల గురించి అసలే చెప్పకూడదు. దీని వలన ఇద్దరి మధ్య గొడవలు జరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తలు చాలా విషయాలను పంచుకుంటూ ఉంటారు. అయితే భర్త ఎప్పటికీ తన భార్యకు గత ప్రేమ లేదా వ్యక్తిగత సంబంధాల గురించి అసలే చెప్పకూడదట. అలాగే భర్త ఎప్పుడూ మీ కుటుంబ సభ్యులు లేదా స్నేహితుడి వ్యక్తిగత విషయాలు చెప్పకూడదు. ఇది మీ బంధాన్ని కూడా ప్రభావితం చేసే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుందట. అంతేకాకుండా భర్త ఎప్పుడూ తన భార్యతో తాను చేసే పొదుపులు, రహస్య ప్రణాళికల గురించి తెలియజేయడం మంచిది కాదు అంటున్నారు చాణక్యుడు.